ఐసిడిఎస్ ను నిర్వీర్యం చేస్తున్న మోడీ ప్రభుత్వం, కనీస వేతనాలకు నోచుకోని అంగన్వాడీలు, సుప్రీం తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఎందుకు అమలు చేయరు? నూతన విద్యా విధానంతో అసలుకే మోసం. సంక్షేమ పథకాల అమలుల్లోనూ నిర్లక్ష్యం చేస్తారా? వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెనూ ఛార్జీలు పెంచరా? హెల్పర్ల ప్రమోషన్లో రాజకీయ జోక్యమెందుకు? మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా ఎప్పుడు మారుస్తారు? విజిట్ల పేరుతో వేధింపులా? అంగన్వాడీ పోరుబాట, ఉవ్వెత్తున లేచిన పోరాట కెరటం. అంగన్వాడీలకు పోరాటం కొత్త కాదు. పోరాడి తీరుతాం, సాధించి తీరుతామని నినదిస్తూ ముఖ్యమంత్రి మొండిగా ఉంటే మేము జగమొండి అంటూ ఇచ్చిన హామీలు అమలు చేయాల్సిందేనని ఉడుంపట్టు పట్టారు. జీతాలు పెంచం, ఎప్పట్నుంచి పెంచుతామో రాసివ్వమని మొండిగా వ్యవహరించిన రాష్ట్ర ప్రభుత్వంపై తిరుగుబాటు చేశారు. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చే ముందు అంగన్వాడీ సెంటర్లు బలోపేతం చేస్తాం, వేతనాలు పెంచుతామని ఇచ్చిన హామీ రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచుతామని ఇచ్చిన హామీ నెరవేరలేదు. అన్ని రంగాల్లో మహిళలకు పెద్దపీట వేస్తాం, రాష్ట్రంలో మహిళా సాధికారత సాధిస్తామని గొప్పలు చెప్పే రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలను నిర్లక్ష్యం చేసింది. రకరకాల యాప్లు తెచ్చి పనిభారం పెంచారు. సెంటర్ నిర్వహణకు కూడా అంగన్వాడీలు పెట్టుబడులు పెట్టాల్సిన పరిస్థితి. దీంతో అంగన్వాడీల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది.
మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు పోరాడి తీరుతాం, పోరాడి
ఐక్యతే ఆయుధం, పోరాటమే మార్గం. నలభై రెండు రోజుల అంగన్వాడీల పోరాటం చారిత్రాత్మకం. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మంది అంగన్వాడీలు తమకు జరిగిన అన్యాయాలపై తిరగబడ్డారు. అంగన్వాడీలు ఎన్ని రోజులు పోరాడతారు అని భీష్మించిన రాష్ట్ర ప్రభుత్వం తిరిగొచ్చేదాకా సమరం సాగించారు. ఆఖరి అవకాశం, వెంటనే డ్యూటీలో చేరండి, లేకుంటే ఈ రోజే కొత్త వారిని చేర్చుకుంటున్నామని అధికారులు బెదిరించినా అంగన్వాడీలు వెనకడుగు వేయలేదు. నాలుగున్నర సంవత్సరాలుగా అనేక ఆందోళనలు జరిగాయి. మూడుసార్లు చలో vijayawada నిర్వహించారు. అయినా రాష్ట్ర ప్రభుత్వంలో చలనం లేదు. ఇప్పటికైనా ఇచ్చిన హామీలు అమలు చేస్తారని కొండంత ఆశతో ఉన్న అంగన్వాడీలు అకుంఠిత దీక్షతో తమ సమస్యల పరిష్కారం కోరుతూ డిసెంబర్ పన్నెండు నుండి నిరవధిక సమ్మె చేపట్టారు.